నమస్కారం మిత్రులారా, మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం గుసగుసల అడవి కథ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూశాక మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తద్వారా మేము కొత్త వీడియో అప్లోడ్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. Let's start the story. అడవిలోని చెట్లు వాటి రహస్యాలను గుసగుసలాడుతున్నాయి. అయితే అందరికీ వినిపించదు. కొంతమంది ఎంచుకున్న వారికే ఆ గుసగుసలు వినిపిస్తాయి. ఆ గుసగుసలు భయంకరమైన ప్రమాదాన్ని ముందే చెబుతున్నాయి. ఒక భయంకరమైన విధ్వంసం భూమిని కుదిపేస్తుంది. అలాంటి ప్రమాదాన్ని అడ్డుకోవడానికి ఒక అపరిచితుల బృందం అడవిలోకి అడుగుపెడుతుంది. అందరూ వేర్వేరు నేపథ్యాలు, వేర్వేరు ప్రతిభలతో ఉన్నవారు. కాని ఒకే లక్ష్యంతో ఏకమవుతారు. అడవి వారిని పరీక్షిస్తుంది. ప్రతి అడుగులోనూ మాయాజాలం, ప్రమాదం. అడవిలోని ప్రతి చెట్టు, ప్రతి మొక్క, ప్రతి జీవి వారిని పరీక్షిస్తుంది. వారి ధైర్యం, తెలివి, సానుభూతిని పరీక్షిస్తుంది. అంతేకాదు, వారి స్నేహం, నమ్మకం, త్యాగాలను కూడా పరీక్షిస్తుంది. అడవిలో ఒక చీకటి శక్తి కూడా ఉంది. అది ప్రతి అడుగులోనూ అడ్డుపడుతుంది. అడ్డంకులు సృష్టిస్తుంది. వారి ప్రయాణాన్ని కష్టతరం చేస్తుంది. చివరి పరీక్ష అత్యంత కఠినమైనది. అది వారి హృదయాలను పరీక్షిస్తుంది. వారి బంధాన్ని పరీక్షిస్తుంది. వారి త్యాగాలను పరీక్షిస్తుంది. అడవి గుసగుసలాడుతూనే ఉంటుంది. కాని ఇప్పుడు ఆ గుసగుసలలో ఆశ కూడా ఉంది. ఆశాభావం. ఎందుకంటే ఈ ఎంచుకున్నవారు అడవి పరీక్షలను అధిగమించి విధ్వంసాన్ని అడ్డుకోవడానికి సిద్ధమవుతున్నారు. ఆ బృందంలో ఆరుగురు ఉన్నారు. వారిలో ఒక వృద్ధుడు, ఒక యువతి, ఒక బాలుడు, ఒక కుక్క, ఒక పిల్లి, ఒక పక్షి ఉన్నాయి. వృద్ధుడి పేరు సూర్యం. అతను జ్ఞానవంతుడు, ప్రశాంతంగా ఉంటాడు. యువతి పేరు చంద్రిక. ఆమె ధైర్యవంతురాలు, చురుకైనది. బాలుడి పేరు తారక్. అతను తెలివైనవాడు, ఉత్సాహవంతుడు. కుక్క పేరు రక్షక్. అది నమ్మకమైనది, శక్తివంతమైనది. పిల్లి పేరు మాయ. అది మాయాజాలం తెలిసినది, రహస్యమైనది. పక్షి పేరు స్వర్ణం. అది స్వేచ్ఛను ప్రేమించేది, దూరదృష్టి కలిగినది. వారు అడవిలోకి అడుగుపెట్టగానే చెట్లు గుసగుసలాడటం మొదలైంది. జాగ్రత్త, ప్రమాదం, చీకటి అని చెట్లు హెచ్చరించాయి. కాని వారు వెనక్కి తగ్గలేదు. వారికి తెలుసు, వారు వెనక్కి తగ్గితే ప్రపంచం నాశనమవుతుంది. వారి ముందు మొదటి పరీక్ష వచ్చింది. ఒక పెద్ద నది వారిని అడ్డుకుంది. నదికి అవతల ఒక వంతెన ఉంది, కాని అది కనిపించడం లేదు. వంతెనను కనుగొనండి, లేదంటే మునిగిపోతారు.
అని చెట్లు గుసగుసలాడాయి. సూర్యం తన జ్ఞానాన్ని ఉపయోగించి వంతెనను కనుగొన్నాడు. అది మాయాజాలంతో దాచబడి ఉంది. చంద్రిక తన ధైర్యంతో ముందుకు నడిచి వంతెనపై అడుగుపెట్టింది. తారక్ తన తెలివితేటలతో వంతెనను బలపరిచాడు. రక్షక్ తన శక్తితో వంతెనను కాపాడాడు. మాయ తన మాయాజాలంతో వంతెనను స్థిరపరిచింది. స్వర్ణ తన దూరదృష్టితో వంతెన అవతలి వైపు ఏముందో చూసింది. వారు అందరూ కలిసి మొదటి పరీక్షను విజయవంతంగా దాటారు. కాని వారికి తెలుసు, ఇది కేవలం ప్రారంభం మాత్రమే. అడవిలో ఇంకా ఎన్నో పరీక్షలు వారికోసం ఎదురుచూస్తున్నాయి. వంతెన దాటిన తర్వాత వారు ఒక చీకటి గుహలోకి ప్రవేశించారు. గుహలో చాలా చల్లగా ఉంది. గాలి బలంగా వీస్తోంది. జాగ్రత్త! చీకటిలో దాగ ఉన్న ప్రమాదం అని చెట్లు గుసగుసలాడాయి. గుహలో ఒక పెద్ద సాలిడు నివసిస్తుంది. అది చాలా బలమైనది, విషపూరితమైనది. అది వారిపై దాడి చేసింది. సూర్యం తన జ్ఞానాన్ని ఉపయోగించి సాలిడు బలహీనతను కనుగొన్నాడు. చంద్రిక తన ధైర్యంతో సాలిడుతో పోరాడింది. తారక్ తన తెలివితేటలతో సాలిడును మోసగించాడు. రక్షక్ తన శక్తితో సాలిడును కొరికాడు. మాయ తన మాయాజాలంతో సాలిడును నిద్రపుచ్చింది. స్వర్ణ తన దూరదృష్టితో సాలిడు దాడిని ముందే ఊహించింది. వారు అందరూ కలిసి సాలిడును ఓడించారు. కాని వారికి గాయాలయ్యాయి. వారు అలసిపోయారు. కాని వారు వెనక్కి తగ్గలేదు. వారికి తెలుసు, వారు వెనక్కి తగ్గితే ప్రపంచం నాశనమవుతుంది. వారు గుహ నుండి బయటకు వచ్చారు. వారి ముందు ఒక పెద్ద పర్వతముంది. పర్వతంపై ఒక కోట ఉంది. కోటను చేరుకోండి. అక్కడ మీకు సమాధానం దొరుకుతుంది అని చెట్లు గుసగుసలాడాయి. పర్వతం ఎక్కడం చాలా కష్టం. బండరాళ్లు జారిపడుతున్నాయి. గాలి బలంగా వీస్తోంది. జాగ్రత్త! పర్వతం మిమ్మల్ని పరీక్షిస్తుంది అని చెట్లు గుసగుసలాడాయి. సూర్యం తన జ్ఞానాన్ని ఉపయోగించి సురక్షితమైన మార్గాన్ని కనుగొన్నాడు. చంద్రిక తన ధైర్యంతో ముందుకు నడిచి ఇతరులకు దారి చూపించింది. తారక్ తన తెలివితేటలతో జారిపోకుండా ఉండటానికి మార్గాలను కనుగొన్నాడు. రక్షక్ తన శక్తితో బలహీనంగా ఉన్నవారిని పైకి లాగాడు. మాయ తన మాయాజాలంతో గాలిని శాంతింపజేసింది. స్వర్ణ తన దూరదృష్టితో ముందు ఏముందో చూసి హెచ్చరించింది. వారు అందరూ కలిసి పర్వతాన్ని అధిరోహించారు. కోట దగ్గరకు చేరుకున్నారు. కోట చాలా పాతది, భయంకరంగా ఉంది. కోటలో రహస్యం దాగ ఉంది. జాగ్రత్త!
అని చెట్లు గుసగుసలాడాయి. కోటలోకి అడుగుపెట్టగానే వారికి ఒక భయంకరమైన దృశ్యం కనిపించింది. ఎక్కడ చూసినా దుమ్ము, సాలెపురుగుల వలలు. గోడలపై వింత చిత్రాలు ఉన్నాయి. ఇక్కడ ఏదో జరిగింది. జాగ్రత్త అని చెట్లు గుసగుసలాడాయి. వారు కోటలోకి లోతుగా వెళ్లారు. ఒక పెద్ద హాలులోకి వచ్చారు. హాలు మధ్యలో ఒక బంగారు సింహాసనముంది. సింహాసనంపై ఒక పుస్తకముంది. ఆ పుస్తకంలో రహస్యముంది. దాన్ని చదవండి అని చెట్లు గుసగుసలాడాయి. సూర్యం పుస్తకాన్ని తీసుకుని చదవడం మొదలుపెట్టాడు. పుస్తకంలో వింత భాషలో రాసి ఉంది. కాని సూర్యం తన జ్ఞానాన్ని ఉపయోగించి ఆ భాషను అర్థం చేసుకున్నాడు. పుస్తకంలో ప్రపంచాన్ని నాశనం చేయాలనుకునే ఒక దుష్ట శక్తి గురించి రాసి ఉంది. ఆ దుష్ట శక్తిని ఎలా ఓడించాలో కూడా రాసి ఉంది. మనం ఆ దుష్ట శక్తిని ఓడించాలి. లేదంటే ప్రపంచం నాశనమవుతుంది అని సూర్యం అన్నాడు. పుస్తకంలోని రహస్యాన్ని తెలుసుకున్న తర్వాత వారికి ఆ దుష్ట శక్తి ఎక్కడ ఉందో తెలిసింది. కోట కింద ఒక రహస్యగదిలో ఆ శక్తి నిద్రపోతోంది. ఆ శక్తిని నిద్ర లేపకూడదు. జాగ్రత్తగా ఉండండి అని చెట్లు గుసగుసలాడాయి. వారు రహస్యగదికి వెళ్లడానికి సిద్ధమయ్యారు. కాని గదికి వెళ్లే మార్గం చాలా ప్రమాదకరమైనది. వారు ఒక ఇరుకైన, చీకటి సొరంగం గుండా వెళ్ళాలి. సొరంగంలో ఉచ్చులు, విషపూరితమైన జీవులు ఉన్నాయి. సూర్యం తన జ్ఞానాన్ని ఉపయోగించి ఉచ్చులను గుర్తించాడు. చంద్రిక తన ధైర్యంతో ముందుకు నడిచి ఇతరులకు దారి చూపించింది. తారక్ తన తెలివితేటలతో ఉచ్చులను నిర్వీర్యం చేశాడు. రక్షక్ తన శక్తితో విషపూరితమైన జీవులను తరిమికొట్టాడు. మాయ తన మాయాజాలంతో సొరంగంలో వెలుగు నింపింది. స్వర్ణ తన దూరదృష్టితో ముందు ఏముందో చూసి హెచ్చరించింది. వారు అందరూ కలిసి సొరంగం దాటి రహస్యగదికి చేరుకున్నారు. రహస్యగది చాలా పెద్దది, చీకటిగా ఉంది. గది మధ్యలో ఒక పెద్ద బలిపీఠముంది. బలిపీఠంపై ఒక నల్లని స్ఫటికముంది. ఆ స్ఫటికంలోనే ఆ దుష్ట శక్తి నిద్రపోతోంది. స్ఫటికాన్ని ముట్టుకోకండి, లేదంటే ఆ శక్తి మేల్కొంటుంది అని చెట్లు గుసగుసలాడాయి. వారు స్ఫటికాన్ని ఎలా నాశనం చేయాలో ఆలోచించడం మొదలుపెట్టారు. పుస్తకంలో ఆ శక్తి బలహీనత గురించి రాసి ఉంది. ఆ శక్తికి స్వచ్ఛమైన హృదయం నుండి వచ్చే ప్రేమ అనేది బలహీనత. మనం ఆ శక్తిని ప్రేమతో ఓడించాలి.
అని చంద్రిక అంది. కాని వారిలో ఎవరి హృదయం అంత స్వచ్ఛమైనది? వారు అందరూ తమ గతంలో ఏదో ఒక తప్పు చేశారు. వారు అందరూ తమ హృదయంలో ఏదో ఒక చీకటిని దాచుకున్నారు. అందరూ మౌనంగా ఆలోచిస్తున్నారు. ఒక్కసారిగా తారక్ ముందుకు వచ్చాడు. నా హృదయం స్వచ్ఛమైనది అని అన్నాడు. నేను ఎప్పుడూ ఎవరినీ బాధపెట్టలేదు. నేను ఎప్పుడూ చెడు ఆలోచన చేయలేదు. అందరూ ఆశ్చర్యపోయారు. తారక్ ఇంకా చిన్న పిల్లవాడు. అతనికి ప్రపంచం గురించి పెద్దగా తెలియదు. కాని అతని హృదయం నిజంగానే స్వచ్ఛమైనది. తారక్ స్ఫటికం దగ్గరకు వెళ్ళాడు. అతను తన చేతులను స్ఫటికంపై ఉంచాడు. అతని కళ్ల నుండి కన్నీళ్లు వస్తున్నాయి. అతను తన హృదయంలో ఉన్న ప్రేమను స్ఫటికంలోకి పంపించాడు. స్ఫటికం ప్రకాశవంతంగా మెరవడం మొదలుపెట్టింది. దుష్టశక్తి మేల్కొంటోంది అని అందరికీ అర్థమైంది. కాని తారక్ భయపడలేదు. అతను తన ప్రేమను మరింత బలంగా స్ఫటికంలోకి పంపించాడు. దుష్టశక్తి తారక్ ప్రేమను తట్టుకోలేకపోయింది. స్ఫటికం పగిలిపోయింది. దుష్టశక్తి అంతరించిపోయింది. కోట కూలిపోయింది. అడవి ప్రశాంతంగా మారింది. తారక్ స్పృహ కోల్పోయాడు. అతను చాలా అలసిపోయాడు. అతని శరీరం ప్రేమ శక్తిని తట్టుకోలేకపోయింది. మిగిలినవారు తారక్ని చూసి బాధపడ్డారు. కాని వారు ఏమీ చేయలేకపోయారు. తారక్ తన ప్రాణాలను త్యాగం చేసి ప్రపంచాన్ని కాపాడాడు. చెట్లు గుసగుసలాడాయి. తారక్ ఒక హీరో. అతను ఎప్పటికీ గుర్తుండిపోతాడు. వారు తారక్ని అడవిలోనే సమాధి చేశారు. వారు అతని సమాధిపై ఒక పెద్ద చెట్టును నాటారు. ఆ చెట్టు తారక్ ధైర్యానికి, ప్రేమకు చిహ్నంగా నిలిచిపోయింది. తారక్ లేకుండా వారు బయలుదేరారు. వారి హృదయాలు బరువెక్కి ఉన్నాయి. కాని వారికి తెలుసు, తారక్ వారితోనే ఉన్నాడు. అతని ధైర్యం, ప్రేమ వారికి ఎల్లప్పుడూ స్ఫూర్తినిస్తాయి. వారు అడవి నుండి బయటకు వచ్చారు. ప్రపంచం ఇంకా అలాగే ఉంది. కాని వారికి ప్రపంచం మారిపోయినట్లు అనిపించింది. వారు ప్రపంచాన్ని మరింత ప్రేమించడం నేర్చుకున్నారు. వారు తమ చుట్టూ ఉన్న ప్రజలను మరింత గౌరవించడం నేర్చుకున్నారు. వారు తమ జీవితాలను కొనసాగించారు. కాని వారు ఎప్పటికీ తారక్ని మర్చిపోలేదు. వారు ఎప్పటికీ ఆ అడవిని, ఆ చెట్ల గుసగుసలను మర్చిపోలేదు. కొన్నాళ్ల తర్వాత చంద్రిక ఒక గ్రామంలో ఉపాధ్యాయురాలిగా స్థిరపడింది. ఆమె పిల్లలకు చదువు చెప్పడమే కాకుండా తారక్ కథను కూడా చెప్పేది. ధైర్యం, ప్రేమ గురించి చెప్పేది. సూర్యం ఒక ఆశ్రమంలో చేరాడు. అక్కడ అతను తన జ్ఞానాన్ని ఇతరులతో పంచుకున్నాడు. అతను ప్రజలకు మంచి మార్గంలో నడిచేందుకు సహాయం చేశాడు. రక్షక్ ఒక పోలీసు కుక్కగా మారాడు. అది నేరస్తులను పట్టుకోవడంలో పోలీసులకు సహాయం చేసింది. అది ప్రజలను రక్షించింది.
మాయ ఒక మాంత్రికురాలిగా మారింది. ఆమె తన మాయాజాలంతో ప్రజలకు సహాయం చేసింది. ఆమె వారి సమస్యలను పరిష్కరించింది. స్వర్ణ ప్రపంచం అంతా తిరిగింది. అది తన దూరదృష్టితో ప్రజలకు సహాయం చేసింది. అది వారికి ముందుగానే ప్రమాదాలను గురించి హెచ్చరించింది. వారు అందరూ తమ జీవితాలలో విజయం సాధించారు. కాని వారు ఎప్పటికీ తారక్ని మర్చిపోలేదు. వారు ఎప్పటికీ ఆ అడవిని, ఆ చెట్ల గుసగుసలను మర్చిపోలేదు. ఒకరోజు చంద్రిక తన విద్యార్థులతో కలిసి అడవికి విహారయాత్రకు వెళ్ళింది. ఆమె తారక్ సమాధి దగ్గరకు వెళ్ళింది. ఆమె తారక్ని గుర్తు చేసుకుని కన్నీళ్లు పెట్టుకుంది. అప్పుడు ఆమెకు చెట్ల గుసగుసలు వినిపించాయి. తారక్ చనిపోలేదు. అతను ఇంకా మనతోనే ఉన్నాడు. అతను మన హృదయాల్లో నివసిస్తున్నాడు. చంద్రిక ఆశ్చర్యపోయింది. ఆమె తన విద్యార్థుల వైపు చూసింది. వారు కూడా చెట్ల గుసగుసలు వింటున్నారు. వారు కూడా తారక్ని గుర్తు చేసుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు. చంద్రికకు అర్థమైంది. తారక్ నిజంగానే చనిపోలేదు. అతను వారి హృదయాల్లో నివసిస్తున్నాడు. అతని ధైర్యం, ప్రేమ ఎప్పటికీ వారితోనే ఉంటాయి. ఆ రోజు నుండి చంద్రిక తన విద్యార్థులకు తారక్ కథను మరింత ఉత్సాహంగా చెప్పడం మొదలుపెట్టింది. తారక్ ధైర్యం, ప్రేమ వారికి స్ఫూర్తినిచ్చాయి. వారు కూడా తారక్లాగా ధైర్యంగా, ప్రేమగా ఉండాలని నిశ్చయించుకున్నారు. ఒకరోజు గ్రామంలో ఒక పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. చాలా ఇళ్లు కాలిపోయాయి. ప్రజలు భయంతో పరుగులు తీస్తున్నారు. చంద్రిక తన విద్యార్థులను చూసింది. వారు భయపడలేదు. వారు తారక్ కథను గుర్తు చేసుకున్నారు. వారు ధైర్యంగా ముందుకు వచ్చి ప్రజలను కాపాడటానికి సహాయం చేశారు. చంద్రిక వారి ధైర్యాన్ని చూసి గర్వపడింది. ఆమెకు అర్థమైంది. తారక్ నిజంగానే వారితోనే ఉన్నాడు. అతను వారికి ధైర్యాన్నిస్తున్నాడు. సూర్యం ఆశ్రమంలో ఉన్నప్పుడు ఒక యువకుడు అతని దగ్గరకు వచ్చాడు. ఆ యువకుడు చాలా నిరాశగా ఉన్నాడు. అతనికి జీవితమీద విరక్తి కలిగింది. సూర్యం ఆ యువకుడికి తారక్ కథ చెప్పాడు. తారక్ ఎలా తన ప్రాణాలను త్యాగం చేసి ప్రపంచాన్ని కాపాడాడో చెప్పాడు. ఆ యువకుడు తారక్ కథ విని స్ఫూర్తి పొందాడు. అతనికి జీవితమీద మళ్లీ ఆశ కలిగింది. అతను మంచి మనిషిగా బ్రతకాలని నిశ్చయించుకున్నాడు. సూర్యం ఆ యువకుడిని చూసి సంతోషించాడు. అతనికి అర్థమైంది. తారక్ ఇంకా ప్రజలకు స్ఫూర్తినిస్తున్నాడు. ఒకరోజు రక్షక్ ఒక బ్యాంకు దోపిడీని ఆపింది. దొంగలు బ్యాంకులోకి చొరబడి డబ్బు దోచుకుంటున్నారు. రక్షక్ వాసన పసిగట్టి దొంగలను వెంబడించింది. రక్షక్ దొంగలను పట్టుకుని పోలీసులకు అప్పగించింది. పోలీసులు రక్షక్ ధైర్యాన్ని ప్రశంసించారు. వారు రక్షక్కు ఒక పతకాన్ని బహుకరించారు. రక్షక్ ఆ పతకాన్ని చూసి గర్వపడింది. దానికి తారక్ గుర్తుకు వచ్చాడు.
తారక్ కూడా దానిలాగే ధైర్యంగా ఉండేవాడు. మాయ తన మాయాజాలంతో ప్రజలకు సహాయం చేస్తూ బిజీగా ఉంది. ఒకరోజు ఒక పేద రైతు ఆమె దగ్గరకు వచ్చాడు. అతని పంటలు ఎండిపోయాయి. అతని కుటుంబం ఆకలితో అలమటిస్తోంది. మాయ తన మాయాజాలంతో వర్షం కురిపించింది. రైతు పంటలు తిరిగ పచ్చగా మారాయి. అతని కుటుంబం ఆనందంతో ఉప్పొంగిపోయింది. మాయ ఆ రైతు కుటుంబాన్ని చూసి సంతోషించింది. ఆమెకు తారక్ గుర్తుకు వచ్చాడు. తారక్ కూడా దానిలాగే ప్రజలకు సహాయం చేసేవాడు. స్వర్ణ ప్రపంచం అంతా తిరుగుతూ ప్రజలకు సహాయం చేస్తోంది. ఒకరోజు అది ఒక పెద్ద నగరానికి వెళ్ళింది. ఆ నగరంలో ఒక భయంకరమైన వ్యాధి ప్రబలింది. ప్రజలు చనిపోతున్నారు. స్వర్ణ తన దూరదృష్టితో ఆ వ్యాధికి మూల కారణాన్ని కనుగొంది. ఆ నగరంలోని నీరు కలుషితమైంది. స్వర్ణ ప్రజలను హెచ్చరించింది. ప్రజలు నీటిని శుభ్రపరిచారు. వ్యాధి తగ్గిపోయింది. స్వర్ణ ఆ నగర ప్రజలను చూసి సంతోషించింది. దానికి తారక్ గుర్తుకు వచ్చాడు. తారక్ కూడా దానిలాగే ప్రజలను కాపాడేవాడు. సంవత్సరాలు గడిచిపోయాయి. చంద్రిక, సూర్యం, రక్షక్, మాయ, స్వర్ణ వృద్ధులయ్యారు. కాని వారు ఎప్పటికీ తారక్ని మర్చిపోలేదు. వారు ఎప్పటికీ ఆ అడవిని, ఆ చెట్ల గుసగుసలను మర్చిపోలేదు. ఒకరోజు వారు అందరూ మళ్లీ అడవికి వెళ్లారు. వారు తారక్ సమాధి దగ్గర కలుసుకున్నారు. వారు తారక్ని గుర్తు చేసుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు. చెట్లు గుసగుసలాడాయి. తారక్ మీతో గర్వపడుతున్నాడు. మీరు అతనిలాగే ధైర్యంగా, ప్రేమగా ఉన్నారు. వారు ఆ చెట్ల గుసగుసలు విని సంతోషించారు. వారికి అర్థమైంది. తారక్ నిజంగానే వారితోనే ఉన్నాడు. అతను ఎప్పటికీ వారితోనే ఉంటాడు. వారు తారక్ సమాధి దగ్గర కొంతసేపు గడిపారు. వారు తమ జీవితాల గురించి, తారక్ గురించి మాట్లాడుకున్నారు. వారు తారక్ లేకుండా తమ జీవితాలు ఎలా ఉండేవో ఊహించుకోలేకపోయారు. సూర్యుడు అన్నాడు, తారక్ మనకు చాలా నేర్పించాడు. అతను మనకు ధైర్యం, ప్రేమ, త్యాగం గురించి నేర్పించాడు. చంద్రిక అంది, తారక్ మన హృదయాల్లో ఎప్పటికీ నిలిచిపోతాడు. రక్షక్, మాయ, స్వర్ణ కూడా తమ అభిప్రాయాలను వ్యక్తం చేశాయి. వారు అందరూ తారక్ని చాలా మిస్ అవుతున్నారు. చివరగా వారు వీడ్కోలు చెప్పుకుని అడవి నుండి బయలుదేరారు. వారు తమ జీవితాలను కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నారు. కాని వారు ఎప్పటికీ తారక్ని మర్చిపోరు. అతను వారి జీవితాల్లో ఒక భాగంగానే ఉంటాడు. వారు వెళ్ళిపోయాక అడవి మళ్లీ నిశ్శబ్దంగా మారింది. చెట్లు మాత్రం గుసగుసలాడుతూనే ఉన్నాయి. అవి తారక్ కథను చెప్పుకుంటున్నాయి. అవి తారక్ ధైర్యం, ప్రేమ గురించి చెప్పుకుంటున్నాయి. ఆ అడవి ఎప్పటికీ తారక్ని గుర్తుంచుకుంటుంది. ఆ చెట్లు ఎప్పటికీ తారక్ కథను చెప్పుకుంటూనే ఉంటాయి. తారక్ ఒక హీరో.
అతను ఎప్పటికీ గుర్తుండిపోతాడు. ఈ కథ ద్వారా మనం నేర్చుకోవాల్సినది ఏమిటంటే, ధైర్యం, ప్రేమ, త్యాగం చాలా ముఖ్యమైనవి. మనం ధైర్యంగా ఉండాలి. మనం ప్రేమించాలి. మనం త్యాగం చేయాలి. అప్పుడే మనం నిజమైన హీరోలుగా మారగలం. తారక్లాగా మనం కూడా ప్రపంచాన్ని మంచి ప్రదేశంగా మార్చగలం. మనం కూడా ప్రజలకు సహాయం చేయగలం. మనం కూడా ప్రపంచాన్ని కాపాడగలం. తారక్ ఎప్పటికీ మన హృదయాల్లో నిలిచిపోతాడు. అతని కథ ఎప్పటికీ మనకు స్ఫూర్తినిస్తుంది. మీకు ఈ వీడియో మరియు కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.